హాయ్ అండి, welcome to my channel Parvathi Akella. ఈరోజు నేను ఒక మంచి వీడియో చూపిస్తున్నాను మీకు. మా ఊరు konaseema లో మొన్న లక్ష పసుపు కొమ్ముల నోము జరిగిందనమాట. అది Vyagreswaramలో జరిగింది. konaseema లో Vyagreswaram అనే ఊర్లో జరిగిందనమాట. మొత్తము నలుగురు ముత్తైదువులు ఆ రోజు ఈ నోము చేసుకున్నారు. అలాగే నందికేశ నోము కూడా జరిగిందనమాట అక్కడ. అసలు అక్కడికి నోము కోసమని పసుపు కొమ్మలు వాయనం తీసుకుందామని వెళితే అసలు అక్కడ చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఎక్కడెక్కడో konaseema లో ఉన్న మహిళలందరూ కూడా చక్కగా అక్కడికి వచ్చి వాయనం తీసుకోవడానికి, పసుపు కొమ్మలు వాయనం తీసుకోవడానికి వచ్చారనమాట. వాళ్ళందరూ చూడండి ఎలా క్యూలో నుంచున్నారు. ఫస్ట్ ఒకళ్ళ ఇంట్లో మేము వాయనం తీసుకున్నాం అనమాట. ఇదిగోనండి ఇక్కడ చూడండి, ఇదే ఈ ఇంట్లోనే ఫస్ట్ వాయనం తీసుకున్నాము. దాని ఆపోజిట్లో ఒక ఇంట్లో ముగ్గురు చేసుకుంటున్నారు, ఇద్దరు చేసుకుంటున్నారు. తర్వాత ఆ పక్కింట్లోనేమో ఇంకొకరు చేసుకుంటున్నారు. ఇంకా క్యూలో నుంచోలేక ఎండ చాలా విపరీతంగా ఉందండి ఆ రోజు. ఇంకా అలాగే వచ్చాం కదా అని చెప్పేసి మేము మా ఇరుసుమండి నుంచి వెళ్ళాం అనమాట. ఒక ఆరుగురు ముత్తైదువులు వెళ్ళాము మేము అక్కడ వాయనం తీసుకోవడానికని. అక్కడే నందికేశ నోము కూడా ఉంది కదా, అది కూడా ప్రసాదం కింద తీసేసుకుందాం అనుకుని వెళ్ళామన్నమాట. చూడండి ఎంత రష్గా ఉందంటే అసలు అలాగా బారులు తీరి నుంచునే ఉన్నారండి. ఎక్కడెక్కడి నుంచి వచ్చారో తెలియదు అనమాట. అంత చక్కగా కలకల్లాడుతూ నిజంగా అందరూ అంత బాగుంది. అదిగోనండి పసుపు కొమ్ములు నోము చేసుకుంటున్న ఆవిడ వాయనం ఇస్తున్నారనమాట. ఆ వాయనం కూడా తీసుకుని ఇచ్చిన వాయనం పుచ్చుకున్న వాయనము అని అలా తీసుకుంటున్నామని చెప్పాలి. ఇది అదిగో ఆవిడ ఇస్తున్నారండి. మనం పసుపు కొమ్ములు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కవర్లో పోసి మనకి జాగ్రత్తగా ఇస్తున్నారు. చాలా బాగుందండి. ఎంత ఎంజాయ్ చేసామంటే ఆ రోజు అక్కడ చాలా బాగుంది. కానీ ఎండగా ఉంది, చాలా బాగుందన్నమాట. అందరినీ అలా చూస్తుంటే ఎంతో ఆనందం అనిపించింది. అంతమంది ముత్తైదులు వచ్చారనమాట. చాలామంది వాళ్ళని వాళ్ళ హస్బెండ్స్ స్కూటర్ మీదో కారు మీదో ఎలాగో అలా తీసుకొచ్చి దింపేసి వెళ్ళి మళ్ళీ పికప్ చేసుకుని అంత హడావుడిగా ఉందన్నమాట అక్కడ. అదిగోనండి ఆవిడ ఆయన ఇస్తున్నారు. చాలా బాగుందన్నమాట. ఎంత ఆహ్లాదంగా అనిపించింది అక్కడ.
ఎంత బిజీ బిజీగా ఉందన్నమాట ఇంక అక్కడంతా. అదిగోనండి నందికేశ్వర నోము. ఆ రోజు అక్కడ వడలు, తర్వాత పులగము ఉందన్నమాట. పులగము నందికేశ్వర నోము. అయితే వడలు అయిపోయిన మూలన పులగం పెట్టారు. ఆవకాయ వేసి మంచిగా పెరుగు వేసి మనకి పెట్టారనమాట. ఆ ప్రసాదం కూడా తీసుకున్నాము. అదిగోనండి అందరూ వచ్చి అక్కడ వాయినాలు తీసుకుని నందికేశ్వర నోములో ప్రసాదం తీసుకుని వెళ్ళారు. అక్కడ వ్యాఘ్రేశ్వర స్వామి అంటే వ్యాఘ్రేశ్వరుడు అక్కడ గుడి అనమాట. ఆ గుడిలో యాగం జరుగుతోంది. అది నోము తీసుకున్న వాళ్ళది పసుపు కొమ్ములు అనమాట. ఆ యాగం దగ్గర మనకి భోజనాలు పెట్టారు. అంటే బంతి భోజనంలాగా ప్రసాదం అనమాట. ఎంత రష్ ఉందో చెప్పలేమండి అక్కడ. ఫుడ్ అయితే వేడి వేడిగా చాలా బాగుంది. రెండు మూడు కూరలతోటి మంచి స్వీట్ అంటే పరమాన్నం, దాంట్లో మంచిగా కొబ్బరి ముక్కలు వేసి చాలా బాగుందన్నమాట. ఇంకా ఎన్ని బ్యాచ్లు అయ్యాయంటే అన్ని బ్యాచ్లు అయ్యాయి. చాలా బాగుందన్నమాట అక్కడ ఫుడ్. అక్కడ కూడా మేము ప్రసాదం కింద కొంచెం తీసుకున్నామన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదిగోనండి ఎంతమంది తింటున్నారో అంటే అక్కడ అక్కడ ఇంకా భేదం లేదండి. అందరూ వచ్చి తింటున్నారు అన్నమాట. ఆ ఊర్లో ఉండే మొత్తము చుట్టుపక్కల ఊళ్ళ నుంచి వచ్చి అందరూ ప్రసాదం తీసుకున్నారు.